హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఫ్రెండు నేను ముగ్గురము రాయిలో ఉండే తేనెని తీయడానికి వచ్చాము. బాగుంటుంది. హాయ్ చెప్పు బ్రో.
హాయ్.
మేము ముగ్గురం అయితే ఆ తేనె తీయబోతున్నాము. ఇది మామూలు తేనె కన్నా కూడా ఇది బాగా స్వీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు అదే వీడియో ఇప్పుడు చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో అయితే కుకింగ్ వీడియో కాదు, బయట కొండకొచ్చాము. ఆ తేనె తీసి ఏ విధంగా ఉంటుంది అన్నది అయితే మీకు చూపించబోతున్నాం వీడియో రూపంలో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఈ చిన్న చెట్టుకు అయితే పక్షి ఎగిరింది, గూడుంది, ఒక గుడ్డు పెట్టింది. చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది ఒక గుడ్డు పెట్టింది, చిన్న గుడ్డు, చాలా బాగుంది. ఎవరైనా సరే ఇటువంటి పక్షిని కనుక ఎప్పుడైనా మీరు చూసుంటే, పక్షి గూడుని చూసుంటే కామెంట్ చేయండి. ఇవి మా గిరిజన ప్రాంతాల్లోనే కనిపిస్తూ ఉంటాయి ఇటువంటి పక్షులు. దీన్ని అయితే అలా వదలేదు. స్పాట్కి అయితే వచ్చేసాము తేనె దగ్గర. ఇప్పుడైతే తీయబోతున్నాము. ఇదిగోండి, వ్యూ అయితే ఇలా ఉంది, కనిపిస్తుంది కదా, అదే మా ఊరు. ఇదిగోండి, ఇది ఇతనండి మా బావ. తేనెలు అటువంటివి చాలా తీస్తాడు. ఇతనికి తేనెటీగలు కుట్టినా కానీ వాపు రాదు. ఎక్స్పీరియన్స్ బాగా అనమాట ఎక్కువ ఉంది. బాగా తీస్తాడు తేనెలు, కనిపెట్టగలడు కూడాను ఏ ప్లేస్లో ఉంది అన్నది. చూస్తున్నారు కదా, ఇది దీంట్లో ఒకటే ఉంటుందండి పీసు, కానీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. దీని అయితే ఇప్పుడు తీయబోతున్నాము. కుట్టిందా నాయుడు గారు? కుట్టలేదు ఒకటి కూడా.
లేదు లేదు సార్.
గణేష్ ఆకులు తీసుకో.
Ini buah sini aja. Ini kacing jane. Kita tinggal. Aku mau dikurata sih.
ఆకు
Magazine tak taste. Sanjay jam. Ambil ini. Kasih ala rondia. Jangan sih.
మనోడైతే మొత్తానికి తీసాడు తేనెని. తేనెలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇది ఒక రకం తేనెల్లోని, కానీ అన్నిటికన్నా ఎక్కువ స్వీట్ ఉంటుంది ఇది.
ఇలా
నార్మల్ తేనెలో అదే పుట్టె తేనె కానీ అదే కోట దగ్గర కానీ తేనె ఉంటాయి కదా, ఆ తేనె కన్నా కూడా ఇది చాలా స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఈ తేనెటీగలు కూడా చిన్నవి, వేరే దానితో పోలిస్తే ఇవి చాలా చిన్నవి. ఇది ఒక చిన్న వేరే జాతి అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాను. బాగుంది, ఆయిల్ ఉంది, చక్కగా ఉంది. ఎక్కువ చేయదు ఇది, తక్కువనే చేస్తుంది.
రెండు కొంచెం
ఒకటే తెరలాగా చేస్తుంది. సూపరు, తీయగుంది కదా.
తినేసి
దాగనసు తేనెటీగ కుట్టిందంటే నా పేస్ అయితే వాసిపోద్ది, అందుకనే నేను దూరంగా ఉన్నాను.
ఫస్ట్ టేస్ట్.
తిని బ్రో. మొత్తం అయితే తేనె ఈ మాత్రమే ఉంది, కానీ ఆయిల్ తక్కువ ఉంది. సూపర్ అండి. స్వచ్ఛమైన అడవి తేనె తీసుకొని తింటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. అంటే బయట దొరికేది అది బాగానే ఉండొచ్చు, కానీ ఎలాగైనా సరే ప్రకృతి నుంచి లభించేది, దానిలో వచ్చే టేస్టే వేరు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.